హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇలా మా కూర వచ్చేసి చిక్కుడుగాయ ఫ్రై. అంటే చిక్కుడుగాయ పొడుగ్గా సుంచుకున్నాను. కారం, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ, పల్లీలు, మసాలా, జీలకర్ర అన్నీ కలిపి, 2 పచ్చిమిర్చీలు ఇవన్నీ కలిపి రుబ్బుకున్న పేస్ట్ ఇది. ఈ పేస్టును ఇందులో సర్వ్ చేసుకోవడమే. ఈ మిశ్రమాన్నంతా ఇలా సర్వ్ చేశాను. ఆ తర్వాత చిన్నవి నేను ఇలా చేస్తా అనుకోలేదు, చిన్నగా తరిమిన వాటిని అంతా ఈ మిశ్రమాన్ని పట్టిస్తా. పట్టించినాక నూనెలో వేంపుకోవడమే. కడాయి పెట్టుకొని 2 పావుల నూనె పోసుకోవాలి. ఈ మిశ్రమం కోసం అన్నీ తీసుకురావాలి అది ఇది అన్న ఆలోచన ఏం లేదండి. ఇంట్లో ఉన్న వాటితోటి 2 వెల్లుల్లి రెబ్బలు, 1 ఉల్లిగడ్డ, ఇంట్లో ఉన్న పల్లీలు, మసాలా అన్నీ ఏదో కొనుకొచ్చుకొని చేసుకోవాలన్నా ఏమీ లేవు. ఇది కూడా ఇంట్లో వాళ్ళందరికీ ఇది ఏం సరిపోతుంది, నలుగురు ఉన్న కాడ అని కూడా అనుకోవచ్చు. కానీ దీనికి తోడు ఇది ఒక్కటే కాదండి, టమాటా నేను చెప్తాను. ప్రస్తుతం ఇవైతే ఏంపుకుందాము. కొంచెం అంతా ఉప్పు, ఎందుకంటే నీళ్ళు ఊరకుండా ఊరుతాయి అన్నట్టు, టేస్ట్కు తగ్గట్టు. అందులో మిశ్రమంలో వేసినా కానీ ఇప్పుడు ఎట్లాగో అలవాటు ఆడోళ్ళకు ఉప్పు వేసుకోవడం, అందుకే కొద్దిగంత ఉప్పు వేసాను. చిక్కుడు అంతా వేగింది, ఫ్రై అయింది, తీసి పక్క పెట్టుకోవడమే. దానికోసం పచ్చిమిర్చి, కారము, మిర్చి, ఉల్లిగడ్డలు, టమాటాలు. అందులోనే పావడంత నూనె పోసుకొని, చిన్న 2 స్పూన్లు నూనె పోసుకొని, నూనె కాగినాక వేసుకోవడమే. అవి వేగనీయాలి. అవి వేగిపోయాయి. టమాటా వేసుకోవాలి. కొంచెం సాల్ట్, ఉప్పు కలుపుకొని మూత పెట్టుకోవాలి. 10 నిమిషాలు ఉడకనివ్వాలి. కొద్దిగంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కచ్చపెచ్చ దంచిన అప్పటికప్పుడే.
కొద్దిగంత పసుపు, ఇందాక రుబ్బుకున్న పేస్ట్ అందులో పోసుకోవాలి. పచ్చి టమాటాలల్లో అన్నీ చిక్కుడుకాయలల్లా వేయంగా మిగిలిన పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలి మూత పెట్టి. సూపర్ ఉడికింది. ఈ దంచిన పల్లీలు పేస్ట్ అంతా ఆ స్మెల్ బయటికి వస్తూ ఉంది, అంటే పచ్చి వాసన వెళ్ళిపోతూ ఉంది. ఇప్పుడు ఇవి అందులో ఏంపి పెట్టుకున్న చిక్కుడుకాయలు అందులో వేసుకోవడమే. వేసుకొని ఒక్క అవి ఇవి పచ్చి వాసన అంటే ఇంకా ఉండదు అనుకోర్రి, కాకపోతే రెండు కలగలిపి ఉడకాలంటే మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు ఉడికియాలి. ఉడికిందండో, ఈ కలర్ మారింది. ఇప్పుడు స్మెల్ వస్తుంది, అది ఇది కలిపి అంతా మంచి సువాసన వస్తుంది. గరం మసాలా, తగినంత ఉప్పు, కారం కూడా నాకు కొంచెం సప్పగా వస్తుంది, నేను తగినంతనే వేసుకుంటాను. ఎవరికి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు. కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవడమే. రెడీ. ఏంటిది రెడీ? మన చిక్కుడుకాయ కారం ఎలా ఉందో టేస్ట్ చూసి నేను తినేటప్పుడు మళ్ళీ వీడియో పెడతాను. కూర ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.